క్రీస్తు త్యాగాలను స్మరిస్తూ ఆయన చూపిన బాటను అనుసరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. క్రైస్తవులకు సంక్షేమం, ఆర్థిక చేయూత అందించింది తమ ప్రభుత్వమేనని అన్నారు. విజయవాడ ఏ+ కన్వెన్షన్లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. క్రిస్మస్ కేక్ కట్ చేసి మత పెద్దలకు తినిపించారు. అనంతరం కొవ్వొత్తులు వెలిగించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ, క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉంది. యేసు ప్రభు ఈ లోకంలో జన్మించిన రోజును మనం క్రిస్మస్గా జరుపుకుంటాం. ప్రపంచంలో జరిగే అతిపెద్ద పండుగ క్రిస్మస్. మేరీమాత కడుపున యేసు ప్రభు జన్మించిన పవిత్రమైన రోజు మనందరికీ పండుగ అయింది. ప్రపంచానికి ప్రేమ, శాంతి, సేవ అనే శాశ్వత విలువలు అందించిన యేసు సందేశం ఎప్పటికీ మార్గదర్శకం. క్రీస్తు బోధనలు, ఆయన చూపిన బాటను అందరూ అనుసరించాలని పేర్కొన్నారు.
ప్రభుత్వం తరపున క్రిస్మస్ జరిపినటువంటి పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి అనేక కార్యక్రమాల్లో ముందుకు పోయాం. అదే మరి మత సామరస్యాన్ని కాపాడాం. ఈ 18 నెలలు మీరు ఒక్కసారి చూస్తే నాకు కూడా అనేక సవాళ్ళు. 19, 24, ఇప్పటికి నేను నాలుగోసారి ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి నాకు కొత్త కాదు, కానీ ఆర్థిక వ్యవస్థ చూస్తే మొత్తం చిన్నాభిన్నం అయిపోయింది. నేను ఎంత లోతుకు పోతే అంత అన్ని ఎక్కువ సమస్యలు కనపడుస్తున్నాయి. ఒక వ్యక్తి కొంతవరకు విధ్వంసం చేయగలుగుతారు, కానీ ఇలాంటి విధ్వంసాన్ని నా జీవితంలో నేను చూడలేదు, మళ్ళీ చూస్తానని కూడా నేను అనుకోవడం లేదు. అంత విధ్వంసం జరిగింది. అయితే మీ అందరి దయ వల్ల నేను ఒకటే ఆలోచించా, మనో సంకల్పంతో ముందుకు పోతున్నా, మీరందరూ కూడా సహకరిస్తున్నారు. ఇటుక ఇటుక పేర్చుకుంటూ 18 నెలల్లో నిలదొక్కునే పరిస్థితికి తీసుకురాగలిగామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో ఆ రోజు నేను చెప్పాను, సూపర్ 6 ఇస్తామని. ఈరోజు అందరిలో పేదవాళ్ళు ఉన్నారు. క్రిస్టియన్స్లో కూడా ఎక్కువ పేదరికం ఉంది. పేద కుటుంబాలు ఎక్కువ ఉండేది క్రిస్టియన్ రిలీజియన్లో కూడా ఉన్నారు. అందుకే మీరు చూస్తే ఎన్టీఆర్ భరోసా 4,000, 6,000, 10,000 రూపాయలు, 10,000 రూపాయలు ఇచ్చి వాళ్ళకు ఒక భరోసా కల్పించాం. వాళ్ళ యొక్క జీవితానికి ఒక భరోసా ఇవ్వడమే కాకుండా ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని చెప్పి ప్రతి నెల మొదటి తారీఖున పేదల సేవలో ఈ కార్యక్రమం భాగస్వాములవుతున్నాం.